ఓం నమశివా అందరికీ నమస్కారం అండి ఈరోజు ఈ వీడియో ద్వారా మకర రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆగస్టు నెల పదమూడవ తేదీ బుధవారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం ఒక వ్యక్తి వలన మీ యొక్క జీవితంలో ఊహించినటువంటి పరిణామాలు అయితే చోటు చేసుకోబోతున్నాయి అసలు ఆ వ్యక్తి ఎవరు మీ యొక్క జీవితంలో ఏ విధమైనటువంటి పరిణామాలు అనేవి చోటు చేస్తు యి అదేవిధంగా చూసినట్లయితే రేపటి రోజున మీకు ఎటువంటి శుభ అశుభ పరిణామాలు కలుగుతాయి ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది ఎటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి కాబట్టి వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మా వీడియో ముందుగా ఎవరైనా చూసినటువంటి వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి అలాగే మా వీడియో మీకు నచ్చడితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి సమస్యలతో బాధ పడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వ్యక్తులు చాలా మంది ఉండుంటారు కదా అటువంటి వారి అందరికీ కూడా శ్రీ సిరి సాయిబాబా వారి ఆశలతో జ్యోతిష్యం చెప్పబడినండి గురువుగారు చాలా చక్కగా మీకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ తెలియపరుస్తారండి గురువు గారు శివరామరాజు గారు మనం ఎక్కడున్నా కూడా ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారా గురువుగారిని సంప్రదించవచ్చు అండి గురువు గారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి నైన్ వన్ సెవెన్ టూ డబల్ జీరో వన్ ఎయిట్ వన్ సెవెన్ చాలా నంబర్ మైనటువంటి గురువుగారండి మీకు అది ఏ సమస్య అయినా కావచ్చు ప్రేమ పెళ్లి ఉద్యోగం రాజకీయం విదేశీ ప్రయాణం ధన నిలకడ లేకపోవడం భార్యాభర్తల మధ్య గొడవలు ఆస్తి అగాధాలు అప్పుల బాధలు స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా కానీ గురువు గారు మనకు తగినటువంటి సమస్యకు పరిష్కార మార్గాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మనకు తెలియపరుస్తారు అది కూడా మీకు వితిన్ త్రీ డేస్లోనే ఏదో ఒక మార్గాన్ని అయితే ఖచ్చితంగా చూపగలుగుతారు చాలా నమ్మకమైనటువంటి గురువు గారు ఒక్కసారి సంప్రదించి చూడండి ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక మకర రాశి అనేది రాశి చక్రంలోని పదవ రాశి ఉత్తరాషాడ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు శ్రావణం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క మకర రాశి పరిధిలోకి వస్తారు ఈ యొక్క మకర రాశి వారికి అధిపతి శని భగవానుడు వీరిలో అయితే రేపటి రోజున మీ యొక్క జాతక ఫలితాల ప్రకారం ఒక వ్యక్తి మిమ్మల్ని అయితే చాలా కాలంగా రహస్యంగా ఇష్టపడుతూ ఉన్నారు అయితే ఆ వ్యక్తి రేపటి రోజున మీపై ఉన్నటువంటి ఆ యొక్క అభిమానాన్ని మీకు ఏ విధంగా తెలియపరచబోతున్నారు ఇక అదేవిధంగా రేపటి రోజున మీ యొక్క జీవితంలో ఎటువంటి శుభ అశుభ పరిణామాలు మీకు తలెత్తబోతున్నాయి ఎటువంటి వార్తలు మీరు వినబోతున్నారు ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి కాబట్టి మా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అప్పుడే ఏం చెప్తున్నాం అన్నది మీకు పూర్తిగా అర్థం అవుతుంది ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గనక మనం గమనించినట్లయితే వీరు ఎప్పుడు కూడా వీరి యొక్క జీవితాన్ని చాలా ఛాలెంజింగ్ గా తీసుకుంటూ ఉంటారండి సోమరితనము అంటే అసలు వీరికి ఎప్పుడు కూడా ఎక్కువగా నచ్చదండి జీవితంలో ఎప్పుడు కూడా ఏదో ఒకటి సాధించాలి అనేటువంటి తపనతో ముందుకు సాగుతూ ఉంటారు అలాగే వీరి జీవితంలో వీరికి ఎదురయ్యేటువంటి అపజయాలను చూసి ఎప్పుడు కూడా కృంగిపోరు లక్ష్య సాధన కోసం ఎంతటి శ్రమనైనా కృషి చేస్తారు తమ యొక్క ఆలోచన కావచ్చు లేదంటే వేరే వారు ఇచ్చినటువంటి సలహాలు కావచ్చు దానిపైన వీరి యొక్క నిర్ణయము అనేది ఇటువంటి వాటి అన్నిటినీ కూడా చాలా సమానమైనటువంటి భావనతో చూస్తూ ఉంటారు అలాగే యొక్క జీవిత విషయాలను ఎవరితో కూడా షేర్ అంటే వీరికి అసలు నచ్చదండి ఇక అదే విధంగా చెప్పుకోవాలి అంటే ఇతరులకు లొంగకుండా అనేకమైనటువంటి జాగ్రత్తలను కూడా వీరు తీసుకుంటూ ఉంటారు అలాగే ఎత్తులకు పైవెత్తు వేయడంలో కూడా వీరు మంచి నేర్పరితనాన్ని కలిగి ఉంటారు మేధావులుగా గుర్తింపును పొందుతారు అతి అద్భుతమైనటువంటి స్థానాలను వీరు అధిరోహించగలుగుతారు ప్రజల ఆకర్షణ కూడా వీళ్ళకి చాలా ఉంటుందండి ఆ యొక్క ప్రజాభిమానానికి సంబంధించినటువంటి ఉద్యోగ వ్యాపార రంగాల్లో కూడా వీరు చాలా చక్కగా రాణించగలుగుతారు అలాగే వీరి యొక్క జీవితంలో ఆర్థిక పరమైనటువంటి శ్రమ అనేది అధికంగా ఉంటుంది అనే చెప్పుకోవాలి స్థిరాస్తుల్లో కూడా అభివృద్ధి పదంలోనే నడిపించుకుంటారండి అదేవిధంగా వీరి యొక్క ఆర్థిక పరమైనటువంటి అభివృద్ధి కోసము వీరి యొక్క వ్యాపార రంగంలోనూ కూడా ఈ విధమైన రంగంలో కూడా మంచి ఆర్థిక అభివృద్ధి పురోగతి ఇదే విధంగా ఉంచే విధంగానే వీరి యొక్క నడవీక అనేది ఉంటుంది అలాగే ఈ యొక్క రాశివారు అలంకార ప్రియులనే చెప్పుకోవాలండి ముఖ్యంగా అమ్మాయిల విషయానికి వస్తే కూడా అద్దం ముందు నుంచొని వారి యొక్క రూపాన్ని చూసి వీరు మురిసిపోతూ ఉంటారు ఈ యొక్క రాశి వ్యక్తులు ఈ ఈ విధంగా అందంపై ఆసక్తి ఉన్నప్పటికీ కూడా తెలివితేటలు అధికంగా ఉంటాయి అనే చెప్పుకోవాలి కుటుంబ సభ్యులను కూడా చాలా అమితంగా ప్రేమిస్తారు వీరి యొక్క స్వభావాన్ని బట్టి వీరి యొక్క సలహాలు మేధస్సును కూడా మనము అంచనా వేయాలి అది ఏమిటి అంటే వీరి యొక్క పరిస్థితులకు తగినట్లుగా చాలా చురుకుగా వ్యవహరిస్తారు అలాగే మీ జీవితంలో మిమ్మల్ని ఎటువంటి కష్టాలు బాధలు ఎన్ని ఇబ్బందులకు గురి చేసినా కానీ ఆత్మవిశ్వాసాన్ని అసలు కూడా ఏ క్షణంలో కోల్పోరు స్నేహితులను వెనకంజు వేయకుండా ఆదుకుంటూ ఉంటారు అవసరమైతే వారికి సలహాలు ఇవ్వడమే కాకుండా ఆర్థిక వారికి అందించగలుగుతారు ఇది ముఖ్యంగా విషయంలోకి వస్తే మిమ్మల్ని అయితే ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతూ ఉన్నారంటే మీ పైన ఉండేటువంటి అభిమానాన్ని కావచ్చు లేదంటే ప్రేమను కావచ్చు మీకు ఎట్లా ఎక్స్ప్రెస్ చేయాలో తెలియక ఏ విధంగా తెలియపరచాలో తెలియడం లేదు కానీ మిమ్మల్ని అయితే ఆ యొక్క వ్యక్తి అనేది చాలా ఇష్టపడుతూ ఉన్నారండి మీ మనసులో చోటును సంపాదించుకోవాలి అని చెప్పి చాలా ఆరాట పడుతున్నారు అది స్నేహం కావచ్చు ప్రేమ కావచ్చు అభిమానం కావచ్చు ఇలా ఏదైనా కానీ మీ జీవితంలో వారు చోటును సంపాదించుకోవడం కోసం వారు నిరంతరం కూడా ఆరాట పడుతూ వస్తున్నారు అటువంటి వ్యక్తులు మీరు పనిచేసే చోట్ల కానీ లేదంటే మీ చుట్టుపక్కల ఏదో ఒక విధంగా ఉండే ఉంటారండి లేదంటే మీ యొక్క బంధువుల్లో అయినా ఉండవచ్చు వారు మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతూ ఉండవచ్చు ఎందుకంటే వారు మాకు ఇష్టము అని వీరు నేరుగా చెప్పలేరు కదండి అలానే మీతో కూడా నిర్మోహమాటం వల్ల చెప్పుకోలేకపోవచ్చు ఇలా మీకు మేలు జరగాలని ఎప్పుడూ కూడా భగవంతుని ప్రార్థిస్తూ ఉంటారు అలాగే మీకు మేలు జరగాలని చెప్పి అనేక రకాలుగా సహాయాన్ని కూడా అందిస్తూ ఉంటారు అటువంటి వ్యక్తుల వల్ల మీ యొక్క జీవితంలో చాలా అంటే చాలా శుభ ఉంటాయి ఇక మీ యొక్క లైఫ్ అనేది సెటిల్ అవ్వాలి అని వారు కూడా ఎంతో ఎదురు చూస్తూ ఉంటారండి ఒకవేళ మీకు ఉద్యోగం లేదు అని బాధపడుతూ ఉంటే మీకు ఒక మంచి ఉద్యోగాన్ని చూపాలి అని కూడా వారి యొక్క ఆరాటము అనేది ఉంటుంది అలాగే మీరు వ్యాపారంలో రాణించలేకపోతున్నారా అలాగే మీ యొక్క వినియోగదారులు ఆకట్టుకునేటువంటి మార్పులు సలహాలు సూచనలు కూడా వారు మీకు తెలియపరచడం అనేది జరుగుతుంది అలాగే ఒకవేళ మీరు పెళ్లి కానటువంటి మీకు ఆపోజిట్ జెండర్ గా మారి మిమ్మల్ని ప్రేమిస్తూ ఉండవచ్చు ఈ విధంగా మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతూ మిమ్మల్ని అనేక రంగాలుగా సక్సెస్ఫుల్ గా వారు మిమ్మల్ని తీర్చిదిద్దాలి అని కోరుకుంటూ ఉంటారు కాబట్టి అటువంటి వారు మీకు రేపటి రోజు ఎదురు పడతారు అని చెప్పుకోవచ్చు కాబట్టి అటువంటి వ్యక్తులు మీ యొక్క బంధువర్గాల్లో కానీ మీ యొక్క చుట్టుపక్కల కానీ లేదంటే మీరు పనిచేసే చోట్ల కానీ లేదంటే మీ యొక్క బంధుమిత్రులలో కానీ ఇలా ఏ విధంగా అయినా కానీ ఆ యొక్క వ్యక్తి మీకు రేపటి రోజున మీకు తారసుపెడతారు అని చెప్పుకోవచ్చు ఇలా ఆ వ్యక్తి మీకు ఎన్నో ప్రయత్నాలుగా మీకు సహాయంగా ఉండాలి అని చూస్తున్నారు అటువంటి వ్యక్తులు ఎవరైతే మీ యొక్క జీవితంలో ఉన్నారో వారు ఎవరు మీరు గ్రహించి ఆ వ్యక్తి ఇచ్చేటువంటి సలహాలను మీరు తీసుకొని మీరు అయితే వాటిని పాటించడానికి అయితే తప్పకుండా ప్రయత్నం అనేది చేయండి ఇప్పుడే మీ యొక్క జీవితం అనేది సజావుగా సాఫీగా సాగిపోతుంది అలాగే వారి యొక్క ప్రేమని వారి యొక్క అభిమానాన్ని మీరు అర్థం చేసుకొని వారితో బంధాన్ని కొనసాగించడానికి కూడా ప్రయత్నించండి ఎంతో మేలు తప్ప కీడు జరగదు అని చెప్పుకోవచ్చు ఎందుకంటే వారు మీ యొక్క లైఫ్ ని సెటిల్ చేయడానికి చూస్తున్నారు కదండి మీ లైఫ్ లో ఉన్నటువంటి కష్టాలను బాధలను మీ నుండి దూరం చేయడానికి చూస్తున్నారు కదా అంతేకాని మీకు ఎప్పుడు కూడా కీలు జరగాలి అని వారు ఎప్పుడు కూడా మీ విధంగా లేదు కాబట్టి అటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వారితో మీ యొక్క బంధాన్ని కూడా కొనసాగించడానికి మీరు కూడా ప్రయత్నించండి ఎందుకు అంటే ఒక వ్యక్తి మన పైన అంతటి ప్రేమ అభిమానాన్ని చూపిస్తున్నప్పుడు లేదంటే కీలుని మన యొక్క నాశనాన్ని కోరుకుంటున్నారా ఇటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వారి గురించి ప్రతి ఒక్కరు ఎవరు ఎటువంటి వారు అన్నది ముఖ్యమైనటువంటి విషయాలు అయితే మనకు అర్థమవుతాయి కదండి ఖచ్చితంగా రేపటి రోజున మీ యొక్క జీవితంలో ఈ విధమైనటువంటి వ్యక్తి అయితే మీకు ఖచ్చితంగా ఎదురవుతారు కాబట్టి వారి యొక్క మాటలను అయితే అస్సలు నిర్లక్ష్యం చేయకండి వారు మీ యొక్క జీవితంలో మీకు సక్సెస్ఫుల్ ని అందించడానికి వారు నిరంతరం కూడా కృషి చేస్తూ ఉన్నారు ఈ విధంగా మీ యొక్క జీవితంలో మిమ్మల్ని మీకు మీరుగా ఇష్టపడేటువంటి ఒక వ్యక్తి మీ పైన ఇంతటి అభిమానం కలిగినటువంటి వ్యక్తి మీకు రేపటి రోజున తారాసపడబోతున్నారు అలాగే మీ జీవితంలో శత్రువులు కూడా ఉన్నారు అని చెప్పుకున్నాం కదండి మీ యొక్క విజయానికి కావచ్చు లేదంటే మీ యొక్క మంచితనానికి కావచ్చు లేదంటే మిమ్మల్ని మీ కుటుంబంలో ఉండేటువంటి సంతోషాల్లో వారికి కొంచెం ఈర్షా ద్వేషాన్ని కలిగించే విధంగా ఈ విధంగా కొందరు శత్రువులు ఏంటంటే మీరు విజయం సాధించినప్పుడు వారి కొంచెం ఈర్చపడడం అంటే వారి యొక్క మాట ద్వారా కావచ్చు వారి యొక్క ప్రవర్తన ద్వారా కావచ్చు ఈ విధంగా బయటకు కట్టడం ద్వారా వారి యొక్క ప్రవర్తన అంతా కూడా మీకు పూర్తిగా అర్థమవుతుంది కాబట్టి అటువంటి వారితో మీ యొక్క వ్యక్తిగత విషయాలు ఎటువంటి వాటిని కూడా వారితో షేర్ చేసుకోకండి ఒకవేళ షేర్ చేశారు అంటే మీ యొక్క నాశనాన్ని మీకు మీరుగా కోరుకున్నటువంటి వారు అవుతారు కాబట్టి ఇటువంటి వ్యక్తులతో మీ యొక్క ఆర్థిక పరమైనటువంటి వంటివి అసలుంటి వ్యక్తులతో అసలు పెట్టుకోకండి ఈ విధంగా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మీ యొక్క జీవితంలో మీకు మీరుగా కొన్ని నష్టాలను తెచ్చుకున్నటువంటి వారు అవుతారు ఇక మిమ్మల్ని ప్రేమించే వారి ద్వారా మీ యొక్క బంధాలను నిలుపుకొని వారిని మీ యొక్క జీవితంలో ఎంతో మేట్మలంగా చేసుకోగలుగుతారు ఇక మిమ్మల్ని శత్రువులుగా భావించేటువంటి వారిని పక్కన పెట్టేస్తారు ఇక ఇప్పటికప్పుడు మీరు తెలివిగానే ఉంటారు కానీ ఒక్కొక్క సమయంలో కొందరు నిర్ణయాలు మనకు మనకు ప్రమేయం లేకోకుండానే వాటి అంతటా అవి జరిగిపోతూ ఉంటూ ఉంటారు ఇక మీ యొక్క జీవితంలో ఒక అవగాహన అయితే మీకు ఖచ్చితంగా ఉండాలి ఎవరు మన యొక్క శత్రువులు ఎవరి యొక్క మనం మంచిని కోరుకునేటువంటి వ్యక్తులు అనేసి ఇక రేపటి రోజున మీ యొక్క జీవితంలో మంచి శుభవార్తలు అయితే జరగనున్నాయండి లేదా మీ యొక్క ఉద్యోగ జీవితాలకు సంబంధించినటువంటి కావచ్చు లేదంటే ఏదైనా మీ యొక్క కుటుంబ సంబంధానికి ఏదైనా ఒక శుభవార్తలు కావచ్చు లేదంటే మీ యొక్క సంతాన విషయానికి కానీ లేదంటే మీ యొక్క వ్యాపార జీవితానికి సంబంధించినటువంటి వాటికి కానీ ఇక విద్యా రంగానికి సైతం విద్యార్థులకు సంబంధించినటువంటి వారి యొక్క జీవితంలో రేపటి రోజున మంచి మార్కులతో మంచి పేరు ప్రఖ్యాతలు కలిగించే విధంగా వారి యొక్క కుటుంబానికి కూడా మంచి పేరు ప్రఖ్యాతలు కలిగించే విధంగా వారి యొక్క నడవడక అనేది ఉంటుంది ఇక ఓవరాల్ గా చూసుకున్నట్లయితే అన్ని రంగాల వారికి కూడా చాలా శుభకరమైనటువంటి ఫలితాలను మీరు అందుకోబోతున్నారు కాబట్టి రేపటి రోజున మీ యొక్క జీవితంలో చాలా వరకు అనుకూలమైనటువంటి సమయాలే కనిపిస్తున్నాయి కాబట్టి మీ యొక్క ప్రతికూలత సమయాన్ని కూడా మీరు అనుకూలంగా మార్చుకోవడానికి మీకు శివారాధన ఎంతో మేలు చేస్తుందండి శివనామ స్మరణ అసలు మరవకండి ఇక అదే విధంగా హనుమాన్ చాలీసా పఠించండి దుర్గా చాలీసా పఠించండి విష్ణు సహస్ర నామ పారాయణం చేయండి అదే విధంగా మీకు ఉన్నంతలో పేదలకు వృద్ధులకు దాన ధర్మాలు చేస్తూ ఉండండి అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని మీరు పొందు పోగలుగుతారు సో చూశారు కదండి ఈ యొక్క మకర రాశి వారి యొక్క జాతక ఫలితాలు రేపటి రోజున మీ యొక్క జీవితంలో ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయి ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు వివరంగా అర్థమయ్యాయి అనుకుంటున్నాము సో మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్